అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానమును అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రాముఖ్యమైన సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ముందుగా పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగం చదువుకుందాము. ఆదికాండ గ్రంథము యాభైవ అధ్యాయము ఇరవై వచనాన్ని చదువుకుందాము. ఆదికాండము యాభైవ అధ్యాయము ఇరవయవ వచనము. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహిమగల దేవ, ప్రేమ స్వరూపి, దయగల యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. సమయము నీది, మేము నీ వారమై ఉన్నాము ప్రభువా, మీకు వందనాలు. శ్రేష్టమైనటువంటి ఈ సమయములో ప్రభువా, నీ శ్రేష్టమైనటువంటి మాటలు వినాలని ఆశపడుచు ఉండగా తండ్రి, మీరే మాతో మాట్లాడండి. నీ మహిమ కార్యాలను ప్రభువా మా కన్నులారా చూడగల భాగ్యాన్ని దయచేయమని, ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయములో ఏ మాటలు అవసరమై ఉన్నవో నీ బిడ్డలకు ఆ మాటలను అందించమని, కేవలము నీ నోటి బూరగా మాత్రమే నన్ను వాడుకోమని, త్వరగా పెండ్లి కుమారుడుగా రానయ్యున్న యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున మీ ఎల్లరికూ శుభములు కలుగునుగాక, ఆమేన్. అమ్మ అందరూ బాగున్నారా? సమయానికి దేవుని వాక్యాన్ని వినడానికి ఎంతో ఆసక్తి కలిగినటువంటి మీరు అందరూ ధన్యులు. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తారు. అంత మాత్రమే కాదు, మీకున్నటువంటి ఇబ్బందులు, ఇరుకులు, కష్టములు, నష్టములు, బాధలు, బలహీనతలు, వ్యాధులు అన్నీ కూడా దేవుడు నయము చేయడానికి, లయము చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అట్టి ధన్యతా భాగ్యము దేవదేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక, ఆమేన్. ఆమేన్ చెప్దామా? ఆమేన్ చెప్తే దేవుడు ఖచ్చితంగా మీ పట్ల కార్యాలు జరిగిస్తాడు. చాలా సంతోషం. మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని వివరించడానికి నేను నిలబడి ఉండగా దేవుని సహాయము ఆయన చేస్తూ ఉన్నారు కనుక మీరు శ్రద్ధ కలిగి ఈ వాక్య భాగాన్ని వినవలసిందిగా దేవుని సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను. మరి ఆదికాండ గ్రంథము యాభై అధ్యాయము ఇరవై వచనములో రాయబడినటువంటి మాట, మరి ఒక పర్యాయము చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. దయచేసి మరి బైబిల్ అందుబాటులో ఉన్నటువంటి వారు పరిశుద్ధ గ్రంథాన్ని తీసి చూసినట్లయితే చాలా ధన్యత. ఎందుకు అంటే కనుక చదువుతున్నటువంటి వాక్యము, చెబుతున్నటువంటి వాక్యము పరిశుద్ధ గ్రంథములో ఉన్నదో లేదో మనం ఖచ్చితంగా పరిశీలన చేయాలి. బెరయా సంఘస్థులు చేసిన పని ఏమిటంటే, దైవజనుడు బోధిస్తూ ఉంటే పౌలు గారు చెబుతున్నటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయా లేవా అనేటటువంటి విషయాన్ని వారు ధ్యానించినట్టుగా మరి లేఖనము సెలవిస్తూ ఉంది. అందుకనే బెరయా సంఘానికి గొప్ప ఆధిక్యత దేవుడిచ్చాడు. అదేమిటంటే బెరయా సంఘస్థులు గనులు అని పిలువబడ్డారు. వాక్యమందు ఆసక్తి కలిగిన వారు మాత్రమే కాదు కానీ వాక్యాన్ని ధ్యానించే తత్వము కలిగినటువంటి వారు. ప్రతీదీ కూడా క్షుణ్ణముగా పరిశీలన చేసి అర్థం చేసుకునేటటువంటి వారు. అలాంటి వారముగా మనం మారాలి. ఏదో వాక్యం వినేయడము, విడిచిపెట్టేయడం గట్ట కాదు కానీ వాక్యాన్ని వినాలి, ఆ వాక్యాన్ని అనుసరించాలి. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రమును ధ్యానించువాడు ధన్యుడు అని రాయబడింది. కీర్తనల మొదటి గ్రంథములో మనమందరికీ తెలిసినటువంటి అధ్యాయం, మొదటి అధ్యాయము, మొదటి కీర్తనలో మనం గమనిస్తే కనుక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అన్నారు. కాబట్టి వాక్యాన్ని మనము ధ్యానించాలి అంటే పరిశుద్ధ గ్రంథాన్ని మనం పట్టుకుని మొత్తం చూసుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై వచనం చదువుతూ ఉన్నాను, చాలా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగు జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికి బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని ఈ మాటలు ఎవరు చెబుతూ ఉన్నారు అంటే కనుక యోసేపు గారు చెబుతున్నటువంటి మాటలు. పదిహేనో వచనాన్ని మనం గమనిస్తే ఆదికాండం యాభై పదిహేను చూస్తే, యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు చే జరిగించుననుకుని యోసేపునకు ఈలాగు వర్తమానం పంపిరి. ఆ తర్వాత యోసేపు మాట్లాడుతూ మరి ఆయన చెప్పినటువంటి విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్పినటువంటి విషయము మరి ఆయన చెబుతూ ఉన్నారు, మీరు నాకైతే కీడు చేయను ఉద్దేశించిరు కానీ దేవుడు మేలుకే ఈ ఈ కీడును అనుమతించాడని చెప్పేసి స్పష్టముగా యోసేపు గారు మాట్లాడుతూ ఉన్నారు. గమనించాలి దేవుని జనాంగమా, యోసేపు యొక్క జీవితము చాలా అద్భుతమైనటువంటి జీవితం.
యోసేపు అనగా కూడబెట్టుట అనేటటువంటి అర్థము, యోసేపు అనగా అభివృద్ధి అని అర్థము. అదేంటి పాస్టర్ గారు పరిశుద్ధ గ్రంథంలో ఫలించడి కొమ్మ అని ఉంది కదా అంటారు. అంటే యోసేపుకు దేవుడిచ్చినటువంటి దీవెన ఏమిటి అంటే ఫలించడి కొమ్మగా ఆయన పిలవబడ్డాడు, ఫలించడి కొమ్మగా ఆయన ఆశీర్వాదం పొందుకున్నాడు. గమనించాలి, ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుతూ ఉన్నాను, వినండి. యోసేపు ఫలించడి కొమ్మ, ఓట యొద్ద ఫలించడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించును. అంటే ఫలి ఫలభరితమైనటువంటి జీవితము యోసేపు జీవితం అని అక్కడ దేవుడు యాకోబు ద్వారా దీవెనల్లో మరి యోసేపును దీవించినట్టుగా మనం చూస్తున్నాం. కానీ యోసేపు అనే మాటకు అర్థము అభివృద్ధి, కూడబెట్టుట. ఏదేమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథములో యోసేపు యొక్క జీవితము చాలా అద్భుతమైనటువంటి జీవితము. యథార్థమైనటువంటి భక్తిపరుడుగా, భక్తి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించినటువంటి గొప్ప వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం కలిగిన వాడుగా యోసేపు మనకు కనబడుతూ ఉన్నాడు. గమనించాలి దేవుని జనాంగమా, ఈ యోసేపు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితము యోసేపు యొక్క జీవితములో మిళితమైనట్టుగా కనబడుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక యేసుక్రీస్తు ప్రభువారికి ముంగుర్తుగా యోసేపు జీవితము మనకు కనబడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధముగా అయితే స్ట్రగుల్స్ను ఆయన ఎదుర్కొన్నాడో, సమస్యలను, శోధనలను, అట్లాగే యోసేపు జీవితంలో కూడా శోధనలు, సమస్యలు ఆయన కూడా ఎదుర్కొన్నట్టుగా ఈయన లక్షణాలు ఆయన లక్షణాలు సిమిలారిటీ కనబడుతుంది మనకి. అంటే పోలిక అనేది పోల్చకూడదు, కానీ మరి కొన్ని విషయాలు అయితే మట్టుకి మనకు చదువుతూ ఉంటే నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితము, యోసేపు యొక్క జీవితము కంపేర్ చేస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఈరోజు మనకు బయలుపడుతూ ఉన్నాయి. పాత నిబంధనలో ఉన్నటువంటి యోసేపు యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించాలి, అంటే యోసేపులు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సంరక్షకుడుగా ఉన్నటువంటి యోసేపు, అనగా మరియ యొక్క భర్తగా పిలువబడినటువంటి యోసేపు, ఆయన కూడా మరి యోసేపే. కానీ నేను చెప్తున్నటువంటి యోసేపు ఎవరు అంటే పాత నిబంధన గ్రంథములో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు యొక్క సంతతిలో పదకొండవ వాడుగా పిలువబడినటువంటి యోసేపు గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. యాకోబు రాహేలు యొక్క మరి కుమారుడుగా ఈయన కనబడుతూ ఉన్నాడు. జాగ్రత్త గమనించాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. యేసుక్రీస్తు యొక్క పోలిక యోసేపులో మనం చూడవచ్చు. యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం, పాప పరిహారము చేయడం అనేది బహు ప్రజలను బ్రతికించినట్లుగా ఉన్నది. గమనించండి, ఇందాక చదివినటువంటి వాక్య భాగాన్ని మనం పరిశీలన చేస్తే, మీరు కీడు చేయనుద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించును. ఇదే వాక్యము ఇదే వాక్యము యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో మనం చూస్తే, యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి రావడము ఎందుకు అంటే పాప పరిహారం చేయడము కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ పాప పరిహారం చేయడం అనేది బహు ప్రజలను బ్రతికించినట్లుగా, అనగా చచ్చిన వారిని ఆయన బ్రతికించినట్టుగా కనబడుతూ ఉంది. అనగా మనము జీవించుతున్న మన పేరు మాత్రమే ఉంది కానీ మనం మృతులమే. ఏనాడైతే ఆదాము అవ్వములు తప్పు చేశారో, దేవుని మాటను వినకుండా ఆజ్ఞను అతిక్రమించి ఆ యొక్క పండు తినవద్దన్నటువంటి పండును తిన్నారో, ఆనాడే మనం ఏమయ్యామంటే కనుక చచ్చిన వారమయ్యాము. బ్రతుకున్న మన పేరు మాత్రమే ఉన్నది కానీ మనము చచ్చిన వారమై ఉన్నాము. మనల్ని బ్రతికించడానికే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని పెట్టి, విలువైనటువంటి తన రక్తాన్ని చిందించి, మన కొరకు శిలువ యజ్ఞ యాగము చేసి మనలను మరలా బ్రతికించినట్టుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అపరాధములుగా ఉన్నటువంటి మనలను, అపరాధులుగా దోషులుగా ఉన్నటువంటి మనలను, పాపులుగా ఉన్నటువంటి మనలను పరిశుద్ధులుగా మార్చివేసినటువంటి గొప్ప ఘనమైన కార్యమే శిలువ యజ్ఞ యాగము. ఆ కార్యాన్ని జరిగించడానికే ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి నరవతారిగా వచ్చినట్టుగా మనం గమనించాలి. అంటే ఆయన వచ్చినటువంటి ఈ కార్యము ఏమైంది అంటే కనుక, ఆయన చేసినటువంటి శిలువ యజ్ఞ యాగము ద్వారా బహు ప్రజలు బ్రతికించబడినట్టుగా, అది మేలుకే దేవుడు ఉద్దేశించినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. అలాగే యోసేపు గారి జీవితము కూడా గమనించినట్లయితే ఐగుప్తు దేశానికి అన్నల ద్వారా అమ్మివేయబడినటువంటి చరిత్ర అయినప్పటికీ కూడా గమనించాలి, పదిహేడు సంవత్సరాల వయస్సులో అమ్మివేయబడినటువంటి చరిత్ర అక్కడ రాయబడింది. చిన్న వయసులో యవన ప్రాయములో దేశము కాని దేశములో పరాయి దేశానికి అమ్మివేయబడిన విధానము మనకు కనబడుతూ ఉంది. అయినప్పటికీ అది యోసేపుకి ఇబ్బంది అయినప్పటికీ కూడా అలా అమ్మివేయడం వల్ల ఏం జరిగిందంటే, రాబోయే తరములో వస్తున్నటువంటి బహుభయంకరమైన కరువు, బహుభయంకరమైన కరువు, మరి ప్రపంచాన్ని చుట్టినటువంటి ఆ కరువు కాలంలో యోసేపు ఒక్కడే ఆధారమైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అంటే ఒక ప్ర ఒక రకంగా చెప్పాలి అంటే యోసేపుకు ఇబ్బందే, కానీ దేవుడు ఎక్కడా కూడా యోసేపుకు ఇబ్బంది కలగకుండా ప్రతి విషయములో కూడా యోసేపుకు దేవుడు తోడుగా ఉండి అనుక్షణము ప్రతి విషయములో కూడా యోసేపును దేవుడు హెచ్చించుకుంటానే వచ్చాడండి. అన్నలైతే కీడునే తలపెట్టారు, కానీ ఆ కీడే మేలుగా మారిపోయింది. అనగా అందుకనే కదా కీడు చాటున క్రీస్తు ప్రభు దాచినటువంటి మేలు ఎంతో గొప్పది అంటారు పెద్దలు. గమనించాలి, నీ జీవితంలో కీడు వచ్చింది అంటే గనుక దాని వెనకాల మేలు ఉందన్న విషయాన్ని గమనించండి. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కీడే కనబడుతుందా? నీ జీవితంలో బాధే కనబడుతుందా? నీ జీవితంలో ఇబ్బందే కనబడుతుందా? నీ జీవితంలో నష్టమే కనబడుతూ ఉందా? నీ జీవితంలో కష్టమే కనబడుతూ ఉందా? కంగారు పడొద్దు. దాని వెనకాల ప్రభు దాచినటువంటి మేలు కూడా ఉందన్న విషయాన్ని కూడా గమనించాలి. భక్తుల జీవితాలలో కీడు వచ్చినప్పటికీ ఆ కీడును ఆ కీడు తరువాత దేవుడు చేసేటటువంటి మేలు కూడా అద్భుతముగా ఉందన్న విషయాన్ని కూడా ఈరోజు వాక్యం ద్వారా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యోసేపునైతే అన్నలైనటువంటి వారు కీడు కొరకే అమ్మివేశారు. కానీ ఏదో విధముగా యోసేపు నిరికించాలి, ఏదో విధంగా యోసేపు యొక్క మరి ఆ యోసేపును తండ్రికి దూరం చేయాలి అనేటటువంటి ఒక నెపాన్ని కలిగి వారు ఉన్నారు. అయినప్పటికీ దూరము చేసినప్పటికీ అదే యోసేపు, ఏ యోసేపునైతే గెంటి వేశారో, ఏ యోసేపునైతే అమ్మి వేశారో, ఏ యోసేపునైతే గోతులో పడవేసి ఇబ్బందులు పెట్టారో, అదే యోసేపు వారందరికీ కూడా ఆధారమైనట్టుగా దేవుడు చేశాడండి. నువ్వు తృణీకరించబడినట్టు ఉన్నావేమో ఒకవేళ, కానీ నీవే దేవుడు ఒక సమయంలో నిన్నే దేవుడు హెచ్చించేసినటువంటి స్థాయి ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. ఎవరైతే నిన్ను తృణీకరిస్తున్నారో, ఎవరైతే నిన్ను వద్దనుకుంటున్నారో, ఎవరైతే నీవు అక్కర్లేదంటున్నారో వారే నీ కొరకు వస్తారు. దేవుని మహిమ కలుగునుగాక. అదే దేవుని యొక్క కార్యము. ఎక్కడ పడిపోతే అక్కడే లేవనెత్తేవాడు నేను సేవిస్తున్నటువంటి నా తండ్రి. గమనించాలి. కృంగిపోవద్దు, దిగులు చెందొద్దు, చింతపడవద్దు, ఆందోళన పడవద్దు. పూర్తిగా దేవుని మీద ఆధారపడి జీవించు చాలు. ఆయనే చూచుకుంటాడు. పరిస్థితులను తారుమారు చేసే దేవుడై ఉన్నాడు. మనకైతే సమస్తము కూడా అసాధ్యంగానే కనబడుతుంది, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏదీ లేదని లేఖనము సెలవిస్తూ ఉంది ఆయనకు. కాబట్టి మనము సేవిస్తున్నటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు. యోసేపును వారు అమ్మివేసినా కానీ అది కీడుగా, యోసేపు కీడుగా తలంచినప్పటికీ కూడా యోసేపు జీవితము అద్భుతముగా దేవుడు మలచివేయడం మాత్రమే కాదండి, ఆ యోసేపు ద్వారా దేవుడు మేలు కలిగే విధముగా దేవుడు మరి కార్యాన్ని జరిగించాడు. కరువు కాల సమయంలో యోసేపే వారందరికీ ఆధారమైపోయాడు. ఆహారాన్ని పంచిపెట్టడంలో, ఆహారాన్ని నిల్వ చేయడంలో, ఆహారాన్ని దాచిపెట్టడంలో, ఇదిగో ఎవరు కూడా ఆకలితో చనిపోకుండా ఆ కరువు కాల సమయంలో పోషింపబడడానికి మూల వ్యక్తి ఎవరు అంటే కనుక యోసేపే. ఏ అన్నలైతే తృణీకరించారో, ఏ అన్నలైతే నెట్టివేశారో, ఏ అన్నలైతే గెంటి వేశారో, ఏ అన్నలైతే అమ్మివేశారో ఆ యోసేపే ఆ దేశానికి మాత్రమే కాదండి, ప్రపంచానికి ఆధారముగా నిలిచిపోయాడు. ఎంత గొప్ప ధన్యత చూడండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పోలిక కూడా అలాగే ఉంది. సర్వ మానవాళి పాపములను తీసివేసేటటువంటి వీరుడుగా, ధీరుడుగా, హీనుడుగా, రిక్తుడుగా ఆయన మాత్రమే ఉన్నాడు.
సర్వమానవాళి కూడా పాపములోనికి వెళ్ళిపోయింది. సర్వమానవాళి కూడా పరిశుద్ధత అనేది లేకుండా పాపములోనికి కూరిపోయి పర పరలోక రాజ్యంలోనికి అడుగు పెట్టడానికి కూడా అర్హత లేకుండా ఉన్నటువంటి మనకు అర్హత కలిగించాలి. కలిగించాలి అంటే పరిశుద్ధమైన రక్తము చిందించాలి. పరిశుద్ధమైన రక్తము చిందించాలంటే ఇక్కడ ఉన్నటువంటి వారి ఎవరి రక్తము సరిపోదు. కాబట్టి ఆయనే నరవతారిగా ఈ లోకానికి వచ్చి ప్రపంచానికి ఆధారమైపోయాడు. సర్వ మానవాళికి కూడా ఆధారముగా నిలిచింది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన లేకపోతే నిత్య జీవము లేదు, ఆయన లేకపోతే పాప క్షమాపణ లేదు, ఆయన లేకపోతే పాపము నుంచి విడుదల లేదు, ఆయన లేకపోతే మనకు రక్షణ కార్యమే లేదు. అంటే ఇప్పుడు యోసేపు ఏ విధముగా అయితే ఆధారమయ్యాడో అంతకు మించి అంతకు మించి ఎవరు ఆధారమవుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆధారమవుతూ ఉన్నారు. ఎంత గొప్ప ధన్యతో గమనించండి. ఆహారముకు యోసేపు ఆధారమవుతూ ఉంటే ఆహారము లేకపోతే మనిషి చనిపోతాడు, శరీరం మరణం వచ్చేస్తూ ఉంది, సహజం అది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు రాకపోయి ఉంటే, యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు రక్తము చిందించకుండా మన పాపములకు విడుదల ఇవ్వకుండా ఉంటే కనుక తరువాత వచ్చే మరణము రెండవ మరణము, దాన్ని తప్పించే నాదుడు లేడు. సహజ మరణము, మొదటి మరణం అందరికీ వస్తూ ఉంది. ప్రభు నమ్ముకున్న నమ్ముకోకపోయినా అందరికీ కామన్గా వచ్చేది మొదటి మరణము, శారీరక మరణము. కానీ ఆత్మ విషయమై రెండవ మరణము ఉన్నది, అది ప్రమాదమైనది, గమనించాలి. యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకుంటే నిత్య జీవానికి వెళతాము, లేదంటే నిత్య నరకానికి వెళతాము. దానినే రెండవ మరణం అన్నారు. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు. దాన్ని తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం జరిగింది. ఆధారముగా ఆయన మారిపోయాడు. ఇదే సిమిలారిటీ మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో చాలా మంది భక్తులు ఉన్నప్పటికీ కూడా యోసేపు యొక్క జీవితము, భక్తి విషయంలో ఆయన చేసినటువంటి భక్తి మనం గమనిస్తే రత్నము లాంటి వాడండి, ఒక ముత్యము లాంటి వాడు ఆయన. మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వాడే, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడే యోసేపు. అందుకని యోసేపును యేసుక్రీస్తు ప్రభు వారితో పోలిక చేస్తూ ఈరోజు మనము కొన్ని విషయాలు ధ్యానించవలసిన వారమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అంటే కనుక ఇప్పుడు మనం మనకున్నటువంటి ఈ దినములు ఎలాంటివంటే దుర్దినములుగా ఉన్నవి, భయంకరమైనటువంటి దినములుగా ఉన్నవి. కనుక మరి నిజమైనటువంటి భక్తి మనము చేయాలి. చాలామంది భక్తి చేస్తున్నామనేటటువంటి ముసుగులో వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని యందు భక్తి ఎలా ఉండాలి అంటే ఆయన మెచ్చుకునే విధముగా ఉండాలి, ఆయనకు నచ్చే విధముగా ఉండాలి. చాలామంది ఎలాంటి భక్తి చేస్తున్నారయ్యా అంటే కనుక వేషధారణతో కూడినటువంటి భక్తి చేస్తూ ఉన్నారు. ఆ భక్తి నిలబడుతుందా అంటే నిలబడదు. లోకాచారాలతో కూడినటువంటి భక్తి చేస్తూ ఉన్నారు. ఆ భక్తి ఏదైనా నిలబడుతుందంటే నిలబడదు. ఆ భక్తి వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందంటే ఏ ఉపయోగము ఉండదు. దేవునికి కోపం రప్పించినట్టుగా అవుతుంది. జాగ్రత్త. వేషధారణతో కూడినటువంటి భక్తి నువ్వు చేస్తున్నావేమో. వాక్యం వింటున్నటువంటి ఓ దేవుని బిడ్డలారా జాగ్రత్త. దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు.
వేషధారణ భక్తి వల్ల ఉపయోగము ఏమీ లేదు. యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేస్తే అద్భుతమైనటువంటి భక్తి యోసేపు దేశము కాని దేశములో ఆయన చేశాడు. తన సొంత దేశము కాదు, అది పరాయి దేశములో మంచి భక్తి చేశాడండి. రెండవది గమనించాలి, పరిశుద్ధత విషయంలో కూడా యోసేపు చక్కగా జీవించాడు. కాబట్టి మనం కూడా పరిశుద్ధత విషయంలో కూడా ఎక్కడ రాజీ పడకుండా దేవుడు మనకిచ్చినటువంటి ఈ పరిశుద్ధమైన జీవితాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సిన వారమై ఉన్నాము. పాపము నుంచి దేవుడు మనకు విడుదల ఇచ్చాడు. పాపాన్ని కడిగి వేసి మనల్ని పరిశుద్ధులుగా మార్చివేశాడు. మరలా మరలా మనం పాపములోనికి వెళ్ళినట్లయితే ఎవరు మనల్ని తప్పించగలరు? ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందామని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది కదా. మరి నీవెలా జీవిస్తూ ఉన్నావు? నీవెలా జీవిస్తూ ఉన్నావు? లోకముతో కలిసిపోయి జీవిస్తూ ఉన్నావా? లోకానికి వేరే జీవిస్తూ ఉన్నావా? జాగ్రత్త గమనించాలి. లోకములో మనం ఉండాలి, లోకముతో మనం ఉండాలి, కానీ లోకాన్ని మనలోనికి రానివ్వకుండా మనము జీవించవలసిన వారమై ఉన్నాము. లోకముతో మనము కలిసి ఉండవచ్చు, తప్పేమీ లేదు, కానీ లోకము మనలోనికి రానివ్వకుండా మనము జాగ్రత్తగా ఉండాలి. యోసేపు జీవితము కూడా మనము గమనించినట్లయితే కనుక అద్భుతమైనటువంటి భక్తి కలిగినటువంటి జీవితము. ఎవరినో సంతోషపెట్టాలని భక్తి చేయలేదండి యోసేపు. దేవుణ్ణి మాత్రమే సంతోషపెట్టాలి, దేవుణ్ణి మాత్రమే ఘనపరచాలి అని భక్తి చేశాడు. కాబట్టి భక్తి పరుల్లో యోసేపు యొక్క పేరు మనకు కనబడుతూ ఉంది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారితో పోలిక చేస్తూ ఉన్నామంటే మరి యోసేపుకున్నటువంటి స్థాయి ఎలాంటిదో మనం గమనించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యోసేపు యొక్క జీవితంలోకి మనం వెళ్ళినట్లయితే కనుక యోసేపు ఎలాంటి వాడు అంటే కనుక భక్తి కలిగినటువంటి వాడు మాత్రమే కాదండి, దేవుని యందు భయాన్ని కలిగిన వాడుగా కూడా కనబడుతూ ఉన్నాడు. అందుకనే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఇలాగూ ఆశీర్వదింపబడునని మనం మాట్లాడుకున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము లభించును అని సామెతల గ్రంథములో చూస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం. మరి యోసేపు యాకోబు రాహేలు యొక్క కుమారుడుగా కనబడుతూ ఉన్నాడు. యాకోబు ప్రేమించి దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ఆయన పనిచేసి ఏడు సంవత్సరాలు చేసిన తరువాత మరి మామగారు లేయమునిచ్చి పెళ్లి చేసేశారు. అందరికీ తెలిసినటువంటి చరిత్రే. మరొక ఏడు సంవత్సరాలను కొలువు చేసినట్లయితే రాహేలును కూడా ఇస్తానని చెప్తే మొత్తానికి మరి రాహేలు మీద ఉన్నటువంటి ప్రేమతో మరలా ఇంకొక ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. ఆ విధముగా మరి ఆమెను పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఎంత అద్భుతమైనటువంటి చరిత్ర. ఆ క్రమములో గమనించాలి, మరి లేయమ్మకు దేవుడు గర్భాన్ని తెరిచాడు, రాహేలు గర్భాన్ని మూసిపెట్టాడు. ఎందుకంటే యాకోబు రాహేలు అంటే చాలా ఇష్టం. కానీ తరువాత కాలములో దేవుడు రాహేలు గర్భాన్ని తెరచి ఇచ్చినటువంటి కుమారుడు ఎవరు అంటే యోసేపు.
కాబట్టి యోసేపును ఎక్కువగా ప్రేమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో యోసేపుకు మరియు యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి సిమిలారిటీ లక్షణాల్లో మనం గమనించవలసిన మాట ఏమిటంటే, యోసేపు మరియు యేసుక్రీస్తు ప్రభు ఇద్దరూ కూడా వారి తండ్రుల ప్రేమకు ప్రత్యేక నిదర్శనాలుగా కనబడుతూ ఉన్నారు. అంటే యోసేపును తన తండ్రి ఏ విధంగా ప్రేమించాడో అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా మరి పరలోకపు తండ్రి ఆ విధముగానే ప్రేమించినట్టుగా దేవుని వాక్యము చాలా స్పష్టముగా సెలవిస్తూ ఉంది. అంటే యోసేపుకు అలాగే యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్నటువంటి సిమిలారిటీస్ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, పోలికలు మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి యోసేపు ఎలా ఉన్నాడంటే గమనించాలి దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నాడు అంటే గనక ఒక ముంగుర్తుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యములో మనం చూసినట్లయితే గనక ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము, ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం అంటే తండ్రి ప్రేమను పుష్కలముగా అందుకున్నటువంటి బిడ్డలుగా ఇరువురు కనబడుతూ ఉన్నారు. ఎవరెవరంటే యోసేపు కనబడుతూ ఉన్నాడు, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా కనబడుతూ ఉన్నారు. అధ్యాయము మూడవ వచనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు, ఇక్కడ ఇశ్రాయేలు అనే పేరు ఎందుకు రాశారంటే యాకోబు యొక్క మరి పేరు, అంటే దేవుడు మరి యాకోబుకు ఇశ్రాయేలు అనేటువంటి పేరును పెట్టడం జరిగింది, అందుకనే ఇశ్రాయేలు అని రాస్తూ ఉన్నారు. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి, అంటే యోసేపు ఎక్కువగా ఎవరిని ప్రేమించాడు అంటే కనుక కుమారులందరికంటే అనేటువంటి మాట కూడా మనం చూస్తూ ఉన్నాం అక్కడ. తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి ఎవరిని అంటే కనుక ఈ యొక్క యోసేపును యోసేపును ఎందుకంటే అప్పటికి తల్లి చనిపోయింది, చివరి వాడుగా కనబడుతూ ఉన్నాడు. తర్వాత బెన్యామీన్ ఉన్నాడు ఇతని తర్వాత. కానీ గమనించాలి, తండ్రికి చాలా ఇష్టమైనటువంటి తనయుడుగా ఈయన కనబడుతూ ఉన్నాడు. ఇది మొదటి లక్షణం. ఎప్పుడైతే ఇష్టమైనటువంటి తనయుడుగా కనబడుతూ ఉన్నాడో అప్పుడు అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను. అంటే మరి అంతమంది కుమారులు ఉండగా అతని కొరకే, అనగా యోసేపును ప్రేమించడం మాత్రమే కాకుండా, ఇక మాట్లాడితే యోసేపు యోసేపు అనేటువంటి పేరు కలవరించడం మాత్రమే కాకుండా యోసేపు కంట మరి చిత్రమైనటువంటి విచిత్రమైనటువంటి నిలువు టంగి కూడా కుట్టించాడంట. అంటే బట్టలు కూడా ముందుగా ఎవరు కుట్టిస్తున్నాడంటే యోసేపు కుట్టిస్తూ ఉన్నాడు. అంటే అంత అమితముగా ప్రేమిస్తూ ఉన్నాడు. అంటే కుమారులకి అందరికంట ఒక ప్రథమమైనటువంటి స్థానం ఎవరికి ఇచ్చేశాడంటే ఈ చిన్నవాడుగా ఉన్నటువంటి యోసేపుకి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. అంటే తండ్రి ప్రేమను పుష్కలముగా అందుకున్నటువంటి కుమారుడిగా ఎవరు కనబడుతున్నాడంటే యోసేపు కనబడుతూ ఉన్నారు.
అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి విషయానికి వస్తే కనుక మరి తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఏ విధముగా ప్రేమిస్తూ ఉన్నారో అద్భుతమైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిస్మ కార్యక్రమం అప్పుడు ఆయన బాప్తిస్మం తీసుకునేటటువంటి సమయంలో, అనగా మత్తయి సువార్త మనం పరిశీలన చేసినా, మార్కు సువార్త పరిశీలన చేసినా, లూకా చూసినా కానీ ఈ మాటలు స్పష్టంగా రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త చూపిస్తున్నాను నేను. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుకుందాం దేవుని బిడ్డలారా. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నానని ఈ యొక్క శబ్దము ఆకాశము నుండి వచ్చెను. చూసారా? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చింది. అంటే ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు, అనగా బాప్తిస్ము కార్యక్రమము ఎవరు చేశారు, ఎవరు ఇచ్చారు అంటే కనుక బాప్తిసం ఇచ్చి యోహాను గారి చేత యేసుక్రీస్తు ప్రభువారు యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్న తరువాత ఆయన బయటికి వచ్చినట్టుగా ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశము తెరవబడింది. ఆయన ప్రార్థన చేసినట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూడాలి అంటే కనుక మరి లూకా సువార్తలకు వెళదాం. అక్కడ ఆయన చేసినటువంటి ప్రార్థన మనకు కనబడుతుంది. మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ప్రజలందరూ బాప్తిసం పొందినప్పుడు యేసు కూడా బాప్తిసం పొంది ప్రార్థన చేయుచుండగా. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. యేసుక్రీస్తు ప్రభువారు సేవా పరిచర్యలో బాప్తిసం తర్వాత ఆయన చేసినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ప్రార్థన, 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 ప్రార్థన. ఎన్నిసార్లు చెప్పుకోవచ్చు దీని గురించి. ఎందుకంటే క్రైస్తవుడికి ఆయుధం ఏమిటి అంటే ప్రార్థనే మన ఆయుధం. మహోన్నతుడా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ ప్రాముఖ్యమైన సమయంలో తండ్రి, ఇదిగో యోసేపు యొక్క జీవితంలో నుంచి ప్రభువ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితాన్ని మాకు బయలుపరిచావు తండ్రి, మీకు వందనాలు. నాయన నేర్చుకోవాల్సినటువంటి పాఠములన్నీ కూడా తండ్రి మేము నేర్చుకుని నీ యందు శ్రద్ధ కలిగి, నీ యందు భక్తి కలిగి, నీ యందు నీతి కలిగి ప్రభువా, ఇదిగో నాయన ఎక్కడా కూడా మాలో ఎలాంటి లోపములు దో శాపములు దోషములు రాకుండా రానివ్వకుండా తండ్రి మీ యొక్క కృపలో మేము ముందుకు సాగడానికి, ఎగిరి మేఘమెక్కడానికి కృప చూపించమని, నీ బిడ్డలను మరింత బహుగా ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. దేవునికి స్తోత్రం. అందరికీ వందన మరణ తెలియజేస్తున్నాను. మరణాత మహిమస్వరం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మరి ఒక పర్యాయము ప్రభు పేర వందన మరణ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమము ఎంతో ఆశీర్వాదంగా ఉందని, ఈ కార్యక్రమం ద్వారా ఎన్నో మేలు పొందుకున్నామని మరి మీరు అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషము. ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు దేవాదేవుడు ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తున్నారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్ గురించి గతంలో మీకు చెప్పడం జరిగింది. యజమానుడు మరి దీన్ని బేరం పెట్టారని చెప్పేసి దీన్ని తీసుకుంటే ఇక్కడ ఆరాధన జరుగుతుంది, లేకపోతే మనం బయటికి వెళ్ళాలనేటువంటి పరిస్థితిని మీకు చెప్పినందుకు చాలామంది మరి సహకరించారు. కొంతమంది మరి అమౌంట్ పంపించడం జరిగింది, అలాగే ప్రార్థన చేయడం జరిగింది.
దేవుని మహాకృపను బట్టి పంపించినటువంటి అమౌంట్ కొంత అమౌంట్ మరి యజమానుడికి కట్టడం జరిగింది. ఇంకా చాలా అమౌంట్ మనము వారికి ఇవ్వాల్సి ఉంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీకు ఎవరికైనా కనుక ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మరి మీ వంతు సహకారాన్ని అందించండి. ఈ దేవుని సేవకునికి మీ యొక్క సహకారం అందించి ఈ సేవను మరి ముందుకు వెళ్ళేలాగా సహకరించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా కనుక మరి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ నెంబర్కి ఫోన్పే చేయండి, లేదా ఫోన్ చేసినట్లయితే కనుక నేనే స్వయంగా మాట్లాడతాను. మీ సహకారాన్ని అందించండి. ప్రభు పనిలో మీరు కూడా పాలి భాగస్తులు కావాల్సిందిగా ప్రభు పేరు తెలియజేస్తున్నాను. అందరికీ మరణాత.